మీరు ప్రతిరోజు ఇలాగే దేవుని వాక్యాలతో బలపరచబడాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. అలాగే మీ స్నేహితులకు, మీ సన్నిహితులకు మా ఈ ఛానల్ని షేర్ చేసి ప్రతిరోజు ప్రతిదినం దేవుని వాక్యాన్ని వారికి ప్రకటించుటకు సహాయం చేయండి.
దేవుని బిడ్డలందరికీ నా హృదయపూర్వక వందనాలు. ఉదయకాలం దేవుని యొక్క వాగ్దానం ధ్యానం చేసుకున్నాము. నిర్గమకాండం పద్నాలుగో అధ్యాయం పద్నాలుగో వచనము. యెహోవా మీ పక్షమున యుద్ధము చేయును, మీరు ఊరకయ ఉండవలనని ప్రజలతో చెప్పెను. దేవుడి యొక్క వాగ్దానం మన పట్ల చేస్తున్నాడు. మన పక్షముగా దేవుడు యుద్ధం చేస్తాడు. మన పక్షంగా ఉండి దేవుడు కార్యాలు జరిగిస్తాడు. మన పక్షంగా ఉండి దేవుడు అద్భుత కార్యాలు, ఆశ్చర్య కార్యాలు జరిగించే దేవుడుగా ఉంటున్నాడు. తల్లి మర్చిన, తండ్రి మర్చిన దేవుడు మనల్ని మరువడు. మనల్ని ఎన్నడూ కూడా దేవుడు విడువడు, ఎడబాయడు. ప్రతి విషయంలో దేవుడు మనకు సహాయం చేస్తాడు. మన పక్షంగా దేవుడు వ్యాజ్యమాడే దేవుడుగా ఉంటున్నాడు. మన పక్షంగా దేవుడు అద్భుత కార్యములు జరిగిస్తాడు. శత్రువుపై దేవుడు మనకు విజయాన్ని అనుగ్రహిస్తాడు. మనకు అధిక బలము దేవుడు మనకు అనుగ్రహిస్తాడు. దేవునికి అసాధ్యమైందంటూ ఏది కూడా లేదు. మనం దేవుణ్ణి ప్రేమించే వారిగా ఉండాలి. దేవుని సేవించే వారిగా మనం ఉండాలి. దేవుని మాటకు మనము లోబడే వారిగా ఉండాలి. దేవుడు తన బలము, శక్తిని మనకు అనుగ్రహిస్తాడు. సమస్తము దేవుడు జరిగించే దేవుడుగా ఉంటున్నాడు. మనల్ని ఎన్నడూ కూడా దేవుడు విడువడు. ఎల్లప్పుడూ మనతో ఉంటాడు. మనల్ని కాపాడుతాడు, సంరక్షిస్తాడు, భద్రపరుస్తాడు, మనల్ని పోషిస్తాడు. మనకు కావాల్సిన ఈవులన్నీ కూడా దేవుడు మనకు అనుగ్రహిస్తాడు. మనల్ని హెచ్చిస్తాడు, ఘనపరిచే దేవుడుగా ఉంటున్నాడు. ప్రతిదినం కూడా దేవునితో సహవాసం కలిగిన వారిగా మనము ఉండాలి. ప్రతిదినం దేవుని సన్నిధిలో మనం మొరపెట్టే వారిగా ఉండాలి. మనకున్న బాధలు, సమస్యలన్నీ కూడా తొలగిస్తాడు. శ్రమలలో మనం దేవునికి మొరపెట్టినప్పుడు దేవుడు మనకు సహాయం చేస్తాడు, మనల్ని ఆదుకుంటాడు, మనకు నెమ్మదిని దయచేస్తాడు, సంతోషాన్ని, సమాధానాన్ని దేవుడు మనకు అనుగ్రహిస్తాడు. మనకు తోడుగా ఉండి నడిపించే దేవుడుగా ఉంటున్నాడు. ప్రార్థన చేసుకుందాం. స్తోత్రం తండ్రి, పరిశుద్ధుడా, గొప్ప దేవానికి వందనాలు ప్రభు. పక్షముగా ఉండి తండ్రి యుద్ధం చేయవాడు నన్ను స్తోత్రాలు ప్రభు. నాయన మాకు విజయం ఇచ్చేవాడు తండ్రి, మా పక్షంగా ఉండి కార్యాలు జరిగించేవాడవు తండ్రి.
అయా నీకు స్తోత్రాలు ప్రభా. నాయన శత్రువుపై విజయం ఇచ్చి వాడవు తండ్రి. యేసయ్యా నీకు స్తోత్రాలు చెల్లిస్తున్న తండ్రి దేవానికి వందనాలయ్యా. తండ్రి మా దేశాన్ని కనికరించండి అయ్యా, నీకు స్తోత్రాలయ్యా. ప్రతి ఒక్కరికి తండ్రి అయ్యా మారు మనసు రక్షణ దయచేయి ప్రభా, నీకు స్తోత్రాలయ్యా. తండ్రి అనారోగ్యంతో ఉన్న బిడ్డలను ప్రభా స్వస్థపరచు, బాగు చేయి తండ్రి. బంధకాల్లో ఉన్న వారిని విడిపించు తండ్రి. అయ్యా అపరాధ బాధలతో ఉన్న బిడ్డలను దర్శించు తండ్రి. వారికి అప్పులు తీర్చి ఆశీర్వదించు తండ్రి. అయ్యా హాస్పిటల్లో అనారోగ్యంతో ఉన్న బిడ్డలను తను దర్శించు, స్వస్థపరచు, బాగు చేయి తండ్రి. స్తోత్రాలు ప్రభా. రక్షణ లేని వారు రక్షణ దయచేయండి ప్రభా, స్తోత్రాలు అయ్యా తండ్రి. అయ్యా నీకు వందనాలు ప్రభా. ఎవరి బాధల సమస్యలు ఉన్నారో తండ్రి అయ్యా తన వరకున్న బాధ సమస్యలు తొలగించండి ప్రభా, నీకు స్తోత్రాలు అయ్యా, నీకు వందనాలు తండ్రి. యొక్క వాగ్దానం ఆయన ప్రతి ఒక్కరి జీవితాలలో ప్రభా నెరవేర్చి మహిమ పొందమని యేసునామములో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. ఈ ఉదయకాల వాగ్దానం ఎత్తిపట్టి ప్రార్థన దేవుడు ఆ రీతిగా మన పక్షంగా ఉండి మాకు విజయాన్ని అనుగ్రహిస్తాడు. ఈరోజు పుట్టినరోజు జరుపుకున్న వారికి, పెళ్ళి జరుపుకున్న వారికి నా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్.